RRB recruitment 2025. ఇటీవల కాలంలో వరుసగా రైల్వే శాఖలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి. ఇప్పటికే సుమారు 32,000 ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఆర్ఆర్బీ గ్రూప్ డి నోటిఫికేషన్ విడుదలైంది. మరోవైపు సౌత్ సెంట్రల్ రైల్వేలో 4232 పోస్టులు భర్తీకి ప్రకటన వెలువడింది. ఇక 11,558 ఆర్ఆర్బీ ఎన్టీపీసీ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన రాతపరీక్ష తేదీలు త్వరలో వెల్లడి కానున్నాయి. ఈ క్రమంలో రైల్వే శాఖ ఇండియన్ రైల్వే మరో ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. తాజాగా ఆర్ఆర్బీ మినిస్టీరియల్ ఐసోలేటెడ్ కేటగిరీ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు, సైంటిఫిక్ సూపర్వైజర్, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు, chief law assistant, public prosecutor, physical training instructor, junior translator, librarian, primary railway teacher, assistant teacher వంటి 1036 పోస్టులు భర్తీ చేయనుంది. అర్హత: ఆసక్తిగల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫిబ్రవరి 6వ తేదీలోగా దరఖాస్తులు చేసుకోవాలి. అభ్యర్థులు పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్ చూడొచ్చు. మొత్తం ఖాళీల సంఖ్య 1036. 187 post graduate teachers, 3 scientific supervisor, 338 trained graduate టీచర్లు, 54 chief law assistant, 20 public prosecutor, 18 physical training instructor, 2 scientific assistant training, 130 junior translator, 3 senior publicity inspector, 59 staff and welfare inspector, 10 music teacher, 3 primary railway teacher, 188 librarian, 2 assistant teacher, 7 laboratory assistant school, 12 lab assistant grade 3. ఇతర ముఖ్యమైన సమాచారం. అర్హత: పోస్టులను అనుసరించి సంబంధిత విభాగాల్లో diploma, degree, PG, PG diploma, MBA, TET ఉత్తీర్ణత కలిగి ఉండాలి. వయోపరిమితి జనవరి 1, 2025 నాటికి 18 ఏళ్లు నిండి ఉండాలి. దరఖాస్తు ఫీజు జనరల్ అభ్యర్థులు 500 రూపాయలు, SC, ST, PWBD, ex service men, EBC, minority అభ్యర్థులకు 250 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎంపిక విధానం: online test, teaching skill test, translation test, medical examination తదితరాల ఆధారంగా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తులకు చివరి తేదీ ఫిబ్రవరి 6, 2025.